ఏమిట్రా అది, నీకేనో పిచ్చెక్కిందా?
రేపు గుళ్ళో ఉత్సవాలు కదా.
అవును.
పొద్దుల పోటీలు జరుగుతాయి కదా.
అయితే
అందులో బలమైన ఎద్దును చూసి గుద్దుకు చచ్చిపోదామని.
నీకేం మాయరోగం వచ్చిందిరా?
లేకపోతే ఎందుకు ఎదవ బతుకు? ఓ పూజ, ఓ పెళ్ళి, ఓ శోభనమా, ఓ సూదిలో దారమా? పూజతో నాకు పెళ్లి చేస్తానని ఆశ పెట్టి వాళ్ళ బాబుతో దొబ్బులు తినొచ్చావు.
నిజమేరా, బాగా గుర్తు చేశావు. రేపు బలరామయ్య గారి ఎద్దు బరిలోకి రాగానే నువ్వు పంచి.
ఎక్కడికి రా అడవుడికి వెళ్తున్నా?
గుడికి. ఈవేళ గుళ్ళో ఉత్సవాలు కదా, బలరాం గారిని చూద్దామని.
బలరామయ్య గారిని చూడడానికి గుడికి ఎందుకురా?
ఆయన ధర్మకర్త కదా. ఈ రోజు దేవుడి వైభోగం అంతా బలరామయ్య గారిలోనే కనపడుతుంది. నేను వస్తాను.
సరే.
ధర్మకర్త అంటే దేవుడి ప్రతినిధి బాబు. కలకాలం చల్లగా వర్ధిల్లండి.
మొదటి పోటీ ముగిసింది. ఇప్పుడు అసలు పోటీ ప్రారంభం కాబోతోంది. బలగం బలరామయ్య గారి ఎద్దు బరిలోకి వస్తుంది. గత ఐదేళ్లుగా దాన్ని ఎదిరించి గెలిచిన మొనగాడెవరు జిల్లా మొత్తంలోనే లేరు. కనీసం ఈ ఏడాదైనా దమ్మున్న వాళ్ళు ఎవరైనా దాన్ని ఓడించి ఈ బలగం రంగారావు స్మారక బహుమతిని అందుకుంటారేమో చూద్దాం. ఈ ఏడాది మరో విశేషం ఏమిటంటే, ఈ పోటీలో గెలిచిన అదృష్టవంతుడికి బలగం బలరామయ్య గారి ఏకైక పుత్రిక కుమారి పూజ తన చేతుల మీదుగా ఈ బహుమతిని అందజేయడం జరుగుతుంది. బలరామయ్య గారి ఎద్దు బరిలోకి రావాలి.
పందిరి వేసిన ఆకాశానికి ఇవ్వమ్మా ఆహ్వానం, పీటను వేసిన ఈ నేలమ్మకి ఇవ్వమ్మా ఆహ్వానం. నువ్వు రామ్మా ఓ వేదమా, విడాకుల పత్రిక అందుకుని వెంటనే వేంచేయుమా. దంపతుల విడదీసే మంత్రం కొత్తగా నేర్చుకోవమ్మా.